హాయ్ గాయ్స్, నేను మీ బాపట్ల దుర్గాని. మా వీడియోలు చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము ఇప్పుడైతే మేము ఇప్పుడైతే కలింకాయలు పోతున్నాము.
కలింకాయలు
మంచి మంచి రాయలసీమ కారం, గొడ్డు కారం.
పది రోజులే.
ఇదైతే ఏడ ఏడో అనుకోవద్దండి, కొంచెం దూరంలో నల్లగుట్ట అనే ప్రాంతంలో ఈ చెట్టు ఉన్నది.
నల్లగుట్ట.
ఇదో అక్కడ ఉన్నది.
నేను నల్లగుట్ట వస్తావని నేను వరబయ్య తెలుగు చీర కట్టుకుంటేనే, వరబయ్య తెలుగు చీర కట్టుకుంటేనే, నువ్వు రాలేదని నేను వరబయ్యో. అంతే అబ్బా నా ఇల్లు ఇంకా.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే చెట్టు అయితే చూడండి, కింద కిందనే ఉన్నాయి. దో చిన్న ఫ్రెండ్స్, దో
ఈ పక్కన ఉంటారు, ఈ పక్క ఉన్నాయి కాయలు. హరీష్ రే, ఎరా హరీష్.
పుల్లగా భలే ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇవే కలింకాయలు. టేస్ట్ అయితే బాగుంటుంది. మ్మ్. బాగుంది.
ఏ టేస్ట్ అబ్బయ్యా నాయనా.
అబ్బా హైలైట్.
గాయస్ బాగా కష్టపడతా అన్నాడు.
దీని నిండా అయితే ఇప్పుడు కా కాయలు వేసుకోబోతున్నాము. మనోజ్ అన్న వేస్తున్నాడు.
ఎంత టైట్
ఎత్తురా అరే.
అరే అడుగు ఎత్తురదన్న కమ్మున.
అది తగులుకునేది
నువ్వు అటు చెప్తే నేను కింద లేపుతా, నువ్వు పైన పట్టుకో.
అరే ఏ క్లాస్ రా నువ్వా? నైన్త్కే నువ్వు చెట్లు పుట్టలు ఎక్కుతా ఉన్నావా?
కొన్ని బాగా
గైస్ ఏం చేస్తున్నారు?
మేము
రేయ్
ఉండరా, నా మడ్డా గుర్తులు
ఏం చేడుకొచ్చింది కొమ్మ?
నా వాకి దెంగతా, నేను పడిపోతాను ముందు లోపల.
చూసుకున్నా రారా కొట్టుకుందామా, రారా కొట్టుకుందా, ఏ రారా కొట్టు, ఎడ కొట్టుకుందాం రారా, ఏ రారా
బాయిలో కొట్టుకుంది, బాయిలో కొట్టుకుంది, బాయిలో కొట్టుకుంది.
ఏ ఏ
ఇలా గొడవలేమో రా. నా వంతు నేను అన్ని చాయన్న
ఇష్టం ముళ్ళు ఉండే పెద్ద పెద్దవి.
కొయ్యి కొయ్యి సరన్ కొయ్యి మచ్చా. ఆడు కో పండు కోసుకొని తిందాం మన ఇద్దరం మెత్తు.
కవర్ నిండా కాయలు.
చెప్పు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మేము కలింకాయలకు వచ్చినాము.
ఏయ్ మీరు బిన్నేదన్నా.
కవర్ కవర్ నిండి పూసినాయి కాయలు, ఇంకా ఫుల్గా ఉన్నాయి. మేము ఇప్పుడైతే కోస్తాము. ముతికి దెంగుతున్నాడు జల
అబ్బా పుల్లగా భలే ఉందిరా.
తింటానే ఉండద్దు నువ్వు సాయంత్రం మళ్ళీ అడుపు కారం తిన్ను కదా, పులిపు ఎక్కిపోతాయి కొండలో.
అవునా? ఏ ఏం మచ్చా
నాకు ఏం కరుస్తుంది మనడా?
తీ దాయి తీసి చూడు.
ఇప్పురా డైరా, ఇప్పురా నా కొడుక ఇప్పురా.
హాయ్ గాయ్స్,
చిలుకలు
చూడండి ఫ్రెండ్స్, ముళ్ళు అయితే ఎంత షార్ప్గా ఉన్నాయో ఉంది. అబ్బా అయితే కలింకాయలు చూడండి.
హాయ్ గాయ్స్, ఏంటి పాలు? ముర్రు పాలు అమూల్ డైరీ నుంచి వచ్చింది.
ఇంత మేము ఇంత కష్టపడి ఇన్ని కాయలు కోసి, అది కాకుండా ఈ మధ్యలో కో కోసేదే కాకుండా వీడియో చేసి పెడుతున్నామంటే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఏ డైరీ నుంచి వచ్చి
Thanks for watching.
ఏ డైరీకి పంపిస్తారా పాలు? మిగిలిపోయిన పాలు.
నాకు తెలిసి అమూల్ పాల డైరీ అనుకుంటా.
కాదురా, ఇది దొడ్ల దొడ్ల.
దొడ్లా పెరుగు, దొడ్లా పాలు. బటర్ఫ్లై బటర్ఫ్లై వెనకాల పెట్టుకోకూడదు ఇప్పుడు, కొంకే గుడ్డు ముందా ముందర పెట్టుకోవాలా. తట్టుకోం బూడు అందరినీ. లవ్ you బాజీ. ట్యాంక్ ఎక్కుతున్నాము. హాయ్ గాయ్స్, ఇప్పుడైతే ఎక్కేసాము. చూడండి మా వాళ్ళు కూర్చోండారు. చూడండి వ్యూ ఎలా ఉందో చూడండి, వ్యూ అంతా మంచి వ్యూ ఫ్రెండ్స్.
ఆహా
ఆకాశం దిగి వచ్చే నన్ను
లేదా. హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లో ఎందుకు తుఫాన్ రాదంటే చుట్టూరు కొండలు ఫ్రెండ్స్, చూడండి.
తుఫాను కదరా, భూకంపం కోతి
ఆ భూకంపం చూడండి ఫ్రెండ్స్, సారీ ఫ్రెండ్స్, భూకంపం అంతా గుట్టలే.
ఈ ప ఇటు సైడ్ కూడా అంతా గుట్టలే.
లోకన్నా
చూడండి, ఇదంతా మందే. అంబే మా ఊరు అంబేద్కర్ బొమ్మ గాయస్. మన గుడి ట్యాంకి
అమ్మ మేడం రారే.
అదే కదా సార్ ఎయిర్టెల్ టవరా?
ఎంత
ఎయిర్టెల్ టవరు.
మా ఊరు
ఇప్పుడైతే కాయలు తిన్నాం, స్టార్ట్ చేస్తాము.
ఏ సుధన్నాలు బాగా చూపించాను రా.
ఎవరిదా?
ఏమో
పో, పోవాలంటే పో.
ఎర్రగా ఇంకా టేస్ట్ చేయరా.
హరి, టేస్ట్ ఎలా ఉంది?
నిండా పుల్లగా ఉంది.
పుల్లగా, కారంగా, ఉప్పగా అన్నీ ఉంది.
అది దీనికి ఏం కావాలి హరీష్?
రెండు కిలోల బోటి.
లేదు మైక్. ఏయ్ పెట్టరాడా.
చౌర్య రారా తిందువా?
నిఖిల్, ఏ క్లాస్ నువ్వా?
నైన్త్
నువ్వు నైన్.
నామి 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 సీడ్ సీడ్
ఏందా?
సీడ్ విత్తనము.
నువ్వు ఎక్కడెక్కడ విత్తనాలు వేసినావు చెప్పా.
ఇలా ఇలా
హరీష్ కూడా అయిపోయిందిలే.
హరీష్, నీ నోట్లో విత్తనాలు ఎక్కువ అయిపోయినట్టున్నాయి.
ఎర్రగా అయిపోయింది.
యూత్లో కాయలు తినేస్తాడు.
ఏయ్, తిను బాయ్.
లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.